77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అభివృద్ధి నిరోధక వైసీపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా బిజెపి ప్రజాపోరు కార్యక్రమం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం గ్రామంలో ఈ నెల 21 నుంచి 29 వరకు బిజెపి ప్రజా పోరు కార్యక్రమంలో భాగంగా బీజేపీ అనకాపల్లి జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు మరియు గొలుగొండ మండల అధ్యక్షులు చందక గౌరీ నాయుడు మాట్లాడుతూ కేంద్రం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు రాష్ట్ర పథకాలుగా చెప్పుకుంటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ప్రతి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్తామని, రానున్న ఎలక్షన్లో ఓటు బ్యాంకు మెరుగుపరుచుకుంటామని తెలియజేయడమైనది. మన దేశం ఇంత ప్రతిష్టంగా బలంగా ఎదగడానికి కారణం ముఖ్య కారకులు నరేంద్ర మోడీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శులు వర్మ, కొండబాబు, నర్సీపట్నం కన్వీనర్ తామరన ఎర్రినాయుడు, బెలగా జగన్నాథం, ప్రజాపోరు యాత్ర కన్వీనర్ గవిరెడ్డి త్రినాథ్, పల్లా రమణయాదవ్, మండల అధ్యక్షుడు చందక గౌరీనాయుడు, రాష్ట్ర యువమోర్చా నాయకులు అడిగల్ల సతీష్, అల్లూరి జిల్లా నాయకులు అరిమెల రాజు, రేముల చంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి ఆలోచించండి. మీరు ఏ పార్టీకి ఓటేస్తే మనకు అన్ని పథకాలు కూడా మంచిగా వస్తాయి, దేశం బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని ఒకసారి ఆలోచన చేయండి. ఓటర్లకు కూడా నేను ఇక్కడ మాట్లాడచ్చో మాట్లాడకూడదో నాకు తెలియదు, కానీ నేనైతే ఓటర్లకు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తానండి. దయచేసి కూడా ఏదో ఇప్పుడు రాష్ట్రంలో వాళ్ళు అధికారంలో ఉన్నారని డబ్బులు పంచొచ్చు, డబ్బులకి మందు సీసాలకు ఆశపడి దయచేసి మాత్రం ఓట్లు వేయకూడదండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోనో మనం ప్రశ్నించే తత్వాన్ని మాత్రం మనం మర్చిపోతామండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర మనం బానిసగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా డబ్బులు తీసుకోకుండా, ప్రలోభాలకు లొంగిపోకుండా ఎవరైతే మన దేశాన్ని అభివృద్ధి పదంగా నడిపిస్తున్నారో మీకు అందరికీ తెలుసు. అది రైస్ అవ్వచ్చు, విశ్వకర్మ యోజన అవ్వచ్చు, త్వరలో కరెంటు కూడా, కరెంటు బిల్లులు ఇప్పుడు ఏ విధంగా గుంజేస్తున్నారో మనకు తెలుసు. ఆ కరెంటు బిల్లులు కూడా గుంజకుండా సూర్య గారు అనేసి మన మోదీ గారు కరెంటు బిల్లులు కూడా లేకుండా మన దేశంలో కోటి మందికి ఇవ్వడం కోసమని సూర్య గారి పథకాన్ని ఇవ్వడం జరుగుతుందండి. ఇంకా ఈ ప్రభుత్వం ఏవైతే అరాచకాలు చేస్తుందో అవన్నీ కూడా ఎండగట్టడానికి మన నర్సీపట్నం అసెంబ్లీ కో కన్వీనర్ గారు వెలగా జగన్నాథం గారు మాట్లాడతారండి.
అదే సమయంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతున్నాయో వాటిని కూడా ప్రజలకు తెలియజేసి ప్రజల ముందు రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలు, కేంద్రం అనుసరిస్తున్నటువంటి పథకాలు వీటిని మీ ముందుంచి మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వానికి మీ మద్దతుని సమీకరించడానికి ఈరోజు ఈ యొక్క ప్రజాపోరు యాత్రని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 21వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు 9 రోజుల పాటు రాష్ట్రంలో ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకి తిరిగి ఈ ప్రజాపోరు యాత్రలో భాగంగా ప్రజలందరికీ కూడా అవేర్నెస్ తీసుకొచ్చి వారికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా అన్యాయం చేస్తుంది అనేటువంటి విషయాన్ని వారికి వివరించి, నరేంద్ర మోడీ గారు ఏ రకంగా ఈ దేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకి, మరి అన్ని ప్రాంతాల ప్రజలకి, అన్ని రాష్ట్రాల ప్రజలకి, ప్రపంచ దేశాల్లో భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టలు ఏ రకంగా పెరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని వివరించడానికి నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి పథకం ఈ యొక్క యాత్ర, ప్రజాపోరు యాత్ర.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.